మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన క్రికెట్ స్టేడియంని పరిశీలించిన దుబ్బాక ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ చదువుకున్న యువకులు ఇంజనీర్, డాక్టర్ కాకుండా క్రీడల వైపు కూడా వెళితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని అన్నారు. కార్యక్రమంలో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, మండల అధ్యక్షులు వడ్ల రవి, ఎంపీపీ మాసుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, రాంపూర్ మాజీ సర్పంచ్ కాశబోయిన భాస్కర్, దుబ్బాక యూత్ అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్, జనరల్ సెక్రటరీ మొజమిల్ శ్రీనివాస్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, సండ్రుకు శ్రీకాంత్, ఫకీర్ నాయక్, రాజాగౌడ్, మోహన్ నాయక్, యూత్ అధ్యక్షులు రాజు, కన్యారాం, సతీష్ తదితరులు పాల్గొన్నారు. దృశ్యం జర్నలిస్టు రాజు రెడ్డిపల్లి.
యూత్కి స్పోర్ట్స్ వైపు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తరఫు నుంచి లెవెలింగ్ ఫండ్స్ పెట్టిన, అదే కాకుండా సీఎం గారు ఇచ్చిన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కూడా దాదాపు ఇరవై ఐదు లక్షలు కూడా అడిషనల్గా ఇచ్చినాము. ఇంకా అవసరం ఉంటే కూడా స్టేడియం లాగా చేయడానికి ఇంకో పది లక్షలు కూడా చేయడానికి కూడా ప్రభుత్వం నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇచ్చి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో క్రీడల వైపు యువత, ఎందుకంటే దాదాపు నలభై వేల కోట్ల ఇండస్ట్రీ ఈరోజు భారతదేశంలో స్పోర్ట్స్ ఇండస్ట్రీ ఉంది. యువకులు ముఖ్యంగా కెరియర్ రూపంగా డాక్టరు, ఇంజనీర్ కాకుండా స్పోర్ట్స్ సైడ్ కూడా వెళ్తే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో విద్యార్థుల యొక్క స్పోర్ట్స్లో టాలెంట్ హంట్ చేసి ఇట్లాంటి స్టేడియంస్, మినీ స్టేడియంస్ నిర్మాణం చేస్తే ఖచ్చితంగా మన ప్రాంతం నుంచి కూడా మరి భారతదేశంలో క్రీడల వైపు పోయి ప్రాంతానికి మంచి పేరు సౌకర్యం ఉంటుంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన అన్ని సౌకర్యాలతో ఒక మోడల్ స్టేడియం లాగా చేసి ఇక్కడ ఉన్న యూత్కి అందియాలని ఒక ముఖ్య ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది.